చాలా నిదానంగా కట్టాలి, తొందరపడక.
ఇప్పుడే చూడేసి వేసి పంట పెట్టిన మేమంతా మేము ముగ్గురు అన్నదమ్ములము. కంబైన్డ్.
కంబైన్డ్ ఫ్యామిలీ గట్టిగా చెప్పు సార్, మేము చిన్న మాట్లాడితే మా వాళ్ళకి
వెంకటకృష్ణయ్య గారు చాలా అవును, thank you thank you thank you. ముగ్గురు అన్నదమ్ములు సార్, thank you.
ఉన్న ఇల్లు ఎప్పుడు చెడిపోదు. మంట మండేదే లోపల నుంచి మూడు పొయ్యిలు కర్రలాగా ఉంటాయి. మంట మండాల్సిందే, వంట వండాల్సిందే.
Wow wow wow.
Okay done.
కొండరాజా పైకి వచ్చేసి స్టేజ్ పైకి రావాలి.
డ్రాలో పన్నెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం పోటీలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, రావాలా రిజల్ట్స్. ఆహా,
ఏమి
సౌండ్ వచ్చారా? కొంచెం ఎక్కువ పెంచాలన్నా కొద్దిగా. ఆహా, ఏమంటారా? రావాలా స్పందన? చెప్పంటారా? మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొనసాగుతున్నటువంటి ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై వేల రూపాయలు నాలుగు పిల్ల కట్టే కట్ట కట్ట దానికి కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. నీలకంఠేశ్వర స్వామి భక్తాదులారా, ఒక్కసారి మీ నుండి స్పందన వస్తే మన చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
నిన్న ఎద్దులు పొద్దున్న నుంచి ఎద్దులు సూపర్ ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రాయవరం వారి జత ఐదు నిమిషాల ఐదు ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మరి. ఆహా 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 ఒక్క చెట్టు కొరడ ఒక్క చెట్టు వాడలా. అలా గమనించాలా రెఫరీ గారు? ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొరడ ఒక జత వాడాలా, సహకరించాలా? ఆహా వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్ పిన్నాపురం వారి జత పోటీలో ఉన్నాయి ఉన్నాయి. ఆహా మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా అలా గమనించాలా రెఫరీ గారు? అటు చివర ఇటు చివర బండ ముందర మాట టచ్ అయిన తర్వాతే రాడు తీసి రాడు వేయాలా? ఆహా ఆహా పుష్ప అంటే ఇప్పుడు ఎవరు అనుకున్నారు? ఫైరు. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అబ్బో ఆహా
ప్రభంజనం ప్రభంజనం, ఎటు చూసినా జన ప్రభంజనం. ఇంత ప్రజానీకం ఇక్కడ కలవడానికి కారణమైన మన జయనాగేశ్వరరెడ్డి గారికి వందనాలు, అభివందనం. ప్రజలందరి తరఫున కూడా మన ఎమ్మెల్యే గారికి
రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి.
శభాష్ భైరవ.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కానీ కానీ
అన్నా మీరు సైడ్ వెళ్ళిపోవాలా?
మీరు ఎదురు పెళ్లి చేశాక మాకు బాధ్యత, సంసారం చేసుకునే మేము.
ఆహా
అబ్బా సుధాకరు,
ఆహా ఆహా ఏడో రౌండ్, పద్నాలుగో రౌండ్
మాత్రమే ముందుగా ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అట్లా అత్తగారింటికి పోవాలా, ఇట్లా పుట్టింటికి వస్తే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఒక్క చెట్టు, ఒక్క చెట్టు.
అంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఒక్క అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం నల్గొండ మండలం నంద్యాల జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పదహైదు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి యాభై మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని రావడం జరిగింది. అనగా నాలుగు వేల ఐదు వందల యాభై మూడు.